హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను మక్కటుకులు ఎలా స్నాక్స్ రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, ఆవాలు, పల్లీలు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు, సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి. దానిలో సాల్ట్ ఉంటుంది మక్కటుకులలో, అందుకే నేను కొద్దిగానే వేస్తాను. ఇప్పుడు ఇందులో వీటిని వేసుకోవాలి. ఇంతేనండి, రెడీ అయినాయి. ఈవినింగ్ స్నాక్స్కి బాగుంటాయండి ఇవి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.